రాజంపేట మండలం పరిధిలోని ఆకేపాడు ఎస్టేట్ లో అన్నమయ్య జిల్లా వైసీపీ అధ్యక్షులు రాజంపేట శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డిని పోలీసులు గృహ నిర్బంధం చేశారు. శుక్రవారం కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనార్థం తిరుమలకు విచ్చేస్తున్న వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిని అమర్నాథ్ రెడ్డి కలవకుండా ముందస్తు జాగ్రత్తల నేపథ్యంలో తెల్లవారుజామున 5 గంటల నుంచి పోలీసులు పహారా కాస్తూ ఉండటంతో ఆకేపాటి ఎస్టేట్ కు వైసీపీ పార్టీ శ్రేణులు చేరుకున్నారు.